అందరికీ నమస్కారం. నా పేరు Anilkumar Yadav Deshmukh. Welcome to our YouTube channel. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారిపోయిన తర్వాత నేను ఇక వైసీపీ పార్టీని వదిలిపెట్టి అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీని ప్రశ్నించాలా, వాళ్ళని క్వశ్చన్ చేయాలా, వాళ్ళు ఏమైనా పొరపాట్లు చేసినప్పుడు అడగాలి అని చెప్పి నేను చాలా స్ట్రిక్ట్గా ఒక రూల్ పెట్టుకున్నా. కానీ ఆ రూల్ని పదే పదే బ్రేక్ చేస్తుంది వైసీపీ పార్టీ. ప్రభుత్వంలో ఉన్నోడిని క్వశ్చన్ చేయాలి, అది నాకు కా మినిమం సెన్స్ ఉన్నోడు ఎవడైనా అదే చేస్తాడు. గవర్నమెంట్లో ఉన్నోడిని క్వశ్చన్ చేయాలి, వైసీపీని వదిలిపెట్టాలి ఎవరైనా అసలు ఇప్పుడు. కానీ వీళ్ళు చేసే చేష్టలకి, ఈ వికృత ప్రయత్నాలకి ఎవరికైనా అధికార పక్షాన్ని వదిలిపెట్టి ఈ ఓడిపోయిన పార్టీనే కామెంట్ చేయాలనిపిస్తుంది. ఎందుకంటే ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేద్దామని మనం అనుకునే లోపల ఈ జగన్ రెడ్డి కానీ ఈ ట్యాక్సీ టీవీ కానీ ఈ రెండు ఒకరికొకరికి పోటీ పడతాను అన్నమాట. లేదు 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 నువ్వు నువ్వు ప్రభుత్వాన్ని ఎట్లా క్వశ్చన్ చేస్తావు, లేదు PawanKalyan చంద్రబాబు నాయుడు నువ్వు క్వశ్చన్ చేయొద్దు, దా నన్ను క్వశ్చన్ చేయి, నేను జగన్ రెడ్డి జగన్మోహన్ నన్ను క్వశ్చన్ చేయి, లేదు లేదు జగన్ రెడ్డి ఎట్లా క్వశ్చన్ చేయి, నన్ను క్వశ్చన్ చేయి, నేను యాచి టీవీ నన్ను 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 అని పోటీ పడతాను ఈ రెండు. ఇప్పుడు ఒక వీడియోని ప్లే చేస్తా చూడండి. పిఠాపురం ప్రజలట వీళ్ళు, వీళ్ళ దగ్గరికి ఒక యాక్షి ఛానల్ పోయి ఏమని వాళ్ళ చేత మాట్లాడిచ్చిందని చూడండి మీరు. రైట్,
రామనగరం చిన్నారి ఇంద్రానగరం సచివాలయం రోడ్డు.
ఇంద్రనగర్
మాకు చాలా పిల్లలతో గట్రా ఉంటామండి. మాకు ఎటో వెళ్ళిపోవాలి కూడా దారి లేదు. ఇప్పుడు పిల్లలకు పిల్లలతో మేము రాత్రికి ఎక్కడ పడుకోవాలో కూడా తెలుస్తలేదండి. గోడలు అన్ని పడిపోయేలా ఉన్నాయండి. దీనికోసం మరి ఏ ప్రాసెస్ తీసుకుంటారో మరి మీ ఇష్టం అండి. గవర్నమెంట్ ఏ న్యాయం చెప్పలేదు. ఇల్లు తీసేసి లేకపోతే ఎక్కడ స్థలం లేకపోతే అక్కడనే ఎడతాం కదండి. ఎక్కడా లేక మాకు ఇక్కడ ఎడుతున్నామండి పిల్లలతో.
ఎక్కడా లేక ఇక్కడ ఏడుస్తున్నామండి అని చెప్పి ఈవిడ బాధ చెప్పడానికి ప్రయత్నం చేస్తుంది. తప్పులేదు. నేను ఇప్పుడు ఈ గుడిసెల ప్రజల్ని కానీ లేకపోతే అక్కడ పిఠాపురంలో ఇబ్బంది పడే ప్రజల్ని కానీ కామెంట్ చేయాలనేది నా ముఖ్య ఉద్దేశం కాదు. కానీ ఈవిడ మాట్లాడే I mean వీళ్ళతో మాట్లాడిచ్చే మాటలకు, ఆ మాటలకు మాత్రమే నేను సమాధానం చెప్తాను, వ్యక్తులకు కాదు. నేను మాటలకే సమాధానం చెప్తాను, ఓకేనా?
చాలా బాధ చాలా బాధ వచ్చేస్తుంది నాకు. మా పిల్లలు చూడండి ఎలా ఉన్నారో, సిగ్గుమాల
ఇప్పుడు నిజంగా గుండెల్లోంచి బాధ వస్తే ఆవిడంతట ఆవిడ వ్యక్తపరచాలి. పక్క నుంచి చాలా బాధ వస్తుందని ఒక ఆవిడ అందిస్తూ ఉంటే ఈవిడ మాట్లాడుతూ ఉంది. అంటే నీ కడుపులో బాధ కూడా పక్కనోడు చెప్తే నువ్వు చెప్తాను తల్లి ఇక్కడికి వచ్చి మీడియా ముందుకి, అది కూడా మళ్ళా ఏంది ఇది యాక్చి యాచి మీడియాలో
పిల్లలాగా తిండి ఉండలేదు, తిప్పలు ఉండలేదండి ఇక్కడ ఉన్న వాళ్ళ. మాకు
తిండి తిప్పలో ఉండట్లేదు.
చాలా ఇబ్బంది అయిపోతుందండి.
ఓకే,
గవర్నమెంట్ ఏదో లేక మరి మమ్మల్ని చూడాలండి ఒకసారి.
ఒకసారి చూ ఒకసారి చూడాలి గవర్నమెంట్ ఏదోలాగా.
మేము కష్టపడతాం కదా, కూడి ఉండదండి.
ఎక్కడికి వెళ్తామండి? ఏదైనా పనిలోకి వెళ్ళిపోతాం.
మా ఆయన ఆటో డ్రైవర్ అండి.
అదండి
ఓకే,
ఒక రోజు వెళ్తే ఒక రోజు ఉండదండి. మాకు వెళ్ళడానికి కూడా భయం వేస్తుందండి. ఇంటికాడ గోళ్ళ గట్ట కూలిపోతే ఏ పరిస్థితి ఏంటండి. అసలు మమ్మల్ని ఎవరు పట్టించుకుంటలేదండి.
మా ఆయన వ్యవసాయం పని చేస్తాడు సార్. మరి
ఎవరైనా
ఎవరు పట్టించుకోవడం అంటే ఏంటి నాకు అర్థం కాల. ఏం చేయాలి? ఒక నెలలోపే నీకు ఏం చేయకపోయింది ప్రభుత్వం ఇంతలోనే? అంటే మీకు ఉన్న బాధల గురించి మీరు డిమాండ్ చేయొచ్చు, మేము ఇట్లా కాలు ఒడ్డున ఉంటున్నాం, మాకు ఇల్లు లేవు, మాకు స్థలాలు లేవు, మాకు ఎలాంటి పొలాలు లేవు, కాబట్టి ప్రభుత్వం మాకు ఏదో రకంగా ఒక మార్గం చూపెట్టాలో, దారి చూపెట్టాలో, మాకు గృహాన్ని నిర్మించాలని నువ్వు అడగొచ్చు, ఆ రైట్ మీకు ఉంది. కానీ దానికి ఒక సమయం అనేది ఉంటుంది కదా. వచ్చి నెల రోజులు కూడా కాకముందే ఇట్లా ఎగబడతా ఉంటే, ఇట్లా మీడియా వచ్చి ఫోకస్ చేస్తూ ఉంటే కావాలని కనీసం ఊపిరి పీల్చుకునే టైం అని ఇవ్వాలి కదా. మరి ఇంత ఇంత ఘోరంగా ఉండకూడదు కదా.
గెలిస్తే ఎలా వస్తున్నారు అలా గెలిపోతున్నారు. గెలిపించదాకా పాలు పెట్టుకుంటున్నారు, అంచున్నారా జుట్టు పెట్టుకుంటున్నారు. గెలిపించినారు మమ్మల్ని ఏం చేస్తలేదండి. లేకపోతే ఏదో ఒకటి ఎక్కడో
ఎన్నిసార్లు గెలిపించినావు పవన్?
స్థలాలు ఇస్తే అక్కడికి వెళ్ళిపోతాం కదండి. ఇక్కడ ఎందుకు ఎడతాయండి కాలువన్న అని ఎక్కడో లేని PawanKalyan గెలిపించో గెలిపిస్తే మా బొత్తు అలాగే ఎడుతున్నాయండి. చంటి పిల్లలతో ఉన్నాం,
ఎక్కడో ఉన్న PawanKalyan గెలిపించడం వల్ల మా బతుకులు ఇట్లా ఏడుస్తాను అట. ఈ ఈ వీడియో మొత్తం ఎక్కడో దగ్గర లూప్ హోల్ దొరుకుద్ది, అప్పుడు మాట్లాడతాను నేను. PawanKalyan గెలిపించడం వల్ల మీ బతుకులు ఇట్లా ఏడుతానియా? నెల రో నెల నెల పదిహేను రోజులు అవుతుందేమో PawanKalyan ఎమ్మెల్యే గెలిచి. ఈ నెల పదిహేను రోజుల నుంచి మీ బతుకు కాలువడ్డుకి వెళ్ళిపోయిందా అంటే ఏంటి? అడగొచ్చు, కానీ దానికి ఒక పద్ధతి ఉంటుంది, ఒక టైం ఉంటుంది.
ఇప్పుడు పాములు అన్ని వచ్చేస్తున్నాయి. మేము ఎలా ఉండాలండి? అభివృద్ధి చేస్తున్నారు, ఏం చేయలేదు.
మాది ఇందిరానగరం అండి,
అభివృద్ధి నెలల ఒకే ఒక్క నెల, జస్ట్ ఒక ఫార్టీ డేస్ అయిందేమో అంతే. నలభై రోజులైందా, యాభై రోజులైందా? పోనీ యాభై రోజులకే
ఏడో వార్డు. మేము కోరి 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 మేము PawanKalyan అనేసి మేము పెద్ద మోజుగా ఆయన కోరుకున్నాం. మరి మాకు ఏ దారి తెమ్మి లేదు. మరి ఇలా మధ్యలో వదిలేస్తే మాకు ఏ పరిస్థితి ఏంటి? ఇప్పుడు అప్పుడే ఐదు రోజులు బట్టి ఇలా ఇబ్బంది పడుతున్నాం కదా. చాలా నైట్ టైంలో ఏమో జరుగుతుందని కూడా మాకు కూడా తెలియదండి. అంత భయంకరంగా ఉంది.
నాకు అర్థం కాదండి. PawanKalyan వచ్చిన తర్వాత వీళ్ళని కాలువడ్డుకు పంపించేశారా లేకపోతే ఏంటి అసలు వీళ్ళకు ఉన్న ఇంట్లో నుంచి? నాకు PawanKalyan ఎందుకు ఫోకస్ అవుతాడు ఇక్కడ? ఇప్పుడు మాట్లాడాలంటే మాకు ఇబ్బందిగా ఉంది, గవర్నమెంట్ మాకు సాయం చేయాలి వర్షాల వల్ల అని చెప్పి అడగడంలో ఒక పద్ధతి ఉంది. PawanKalyan వచ్చిన తర్వాత మా బతుకులు మారలే, PawanKalyan వచ్చిన తర్వాత మా బతుకులు ఇట్లా ఏడుతానే ఆయనను కోరి కోరి మోసపడి ఆయనను తెచ్చుకున్నాం, కానీ ఏం చేస్తాలే అభివృద్ధి ఏంది నాకు అర్థం కాదు.
చెప్
బాధపడి మా ఇద్దరు బిడ్డలు, నా భర్త, నేను, నలుగురు మా బతకాలండి మేము. నా పేరున అన్నది ఏమీ లేదు సార్ మాకు. మరి ఎక్కడ అద్దెంట్లో ఉన్నా కాబట్టి ఆ అద్దిల్లు కూడా పడిపోయేలాగా ఉన్నది సార్. మరి లేరండి, మరి ప- పట్టించుకుంటాక ఎవరో ఒకరు గవర్నమెంట్, మరి ఏ గవర్నమెంట్ అన్నా కాబట్టి రావాలి కదా సార్.
రావాలి రావాలి.
ఎమ్మెల్యే గారు లేరండి, ఇంటి గారు అంటే ఎవరో ఎవరు కనిపించలేదు సార్, మాకు ఎవరో రావాలేదండి. మరి ఇలా ఇంత దారుణంగా ఉంటే తిన్నాక ఈ తిండి కూడా లేదండి. మగోళ్ళు కూడా బయటికి వెళ్ళిన పరిస్థితిలో ఉన్నామండి. మేము కష్టపడి బ్రతికి వాళ్ళు ఎలాగెళ్తాం సార్? మేము ఎక్కడ తెచ్చుకోగలమండి? ఆ, వాళ్ళ కూలికి వెళ్తేనే మాకు కూడండి. అలాంటిటప్పుడు మేము ఎంత ఇబ్బంది పడతాం సార్. మరి PawanKalyan గారు హైదరాబాద్ లో ఉంటే మరి ఇక్కడికి వచ్చి వర్మ గారు చూడాలి కదా సార్ మమ్మల్ని. మరి ఆయన ఎక్కడో అందరూ అన్నారండి, ఎక్కడ ఉన్నా PawanKalyan గారు హైదరాబాద్ నుంచి వచ్చి చేస్తారా అంటే మేము ఈ చుట్టూ చూడాలమ్మా, ఈ చుట్టూ చూడాలనేసే కదండి అంత ఇష్టంగా మేము ఆయన గెలిపించుకున్నాం. అలాంటప్పుడు మమ్మల్ని మా పరిస్థితి ఏంటి? రెండు రోజులు బట్టి మేము అన్నాలు కూడా వండుకుంటలేదు సార్, అంత ఇబ్బంది పడుతున్నామండి. మాకు ఎవరిని కూడా మమ్మల్ని కూడా కూడా నీళ్లు ఇలా వచ్చింది అలా పోతుందండి. చాలా అంత ఇబ్బంది పడుతున్నాం సార్ మేము. ఇప్పుడు ఎప్పుడు అంత ఇబ్బంది పడలేదండి.
డ్రైనేజీ కూడా వాటర్, డ్రైనేజీ వాటర్ వాటర్ కూడా వాటర్ స్మెల్ పొలంలో
ఎవరు కూడా చూడటానికి రాలేదండి. నిన్నంతా మా మొగోళ్ళు ఎక్కడని చూడగలుగుతారండి ఇంత నీరు? అంత అంత ఇబ్బందిలో మేము ఎలా- ఎలా బతకాలి ఏం అర్థం అవుతలేదండి. మేము కూలికి వెళ్ళి వాళ్ళే కష్టపడితే కానీ కూడు ఉండదండి మాకు. నాకు అధికారులు ఆయన చేస్తారండి. PawanKalyan గారు ఎమ్మెల్యే గారిని గెలిపించుకోవాలి పిఠాపురం పిఠాపురం అనేసి మేము మోజీగా గెలిపించుకున్నామండి ఆయన. మరి మాకు ఏం ఆయన చేస్తారో చేయమనండి ఆయన.
మాకు.
సార్ మాది పిఠాపురం సార్, ఇంద్రనగర్ అండి. మాకు ఇలాగ కాలువ పెద్దగా వచ్చేస్తుంది సార్, ఎక్కువ వచ్చేస్తుందండి. ఆ కాలువ నిండా కూడా గురపటెక్క ఉంటుంది సార్. దానివల్ల పాములు కూడా పైకి వచ్చేస్తున్నాయి సార్. మాకు ఎప్పుడు వచ్చి ఎవరో పని చేయలేదండి. పోయిన సంవత్సరం మాత్రం మున్సిపాలిటీ వాళ్ళు మాత్రం తీయించారు సార్, ఎదర తూము దగ్గర అంతే
ఇప్పుడు ఏంటండి PawanKalyan వచ్చి పాములు పట్టాలా మీకు? నాకు అర్థం కాలేదు. మీ ఇళ్ళలోకి వచ్చి పాములు కొట్టాలనా? కొంచెం కూడా అంటే ఏది పబ్లిష్ చేయాలా, దేనికి ఎవరిని నిందించాలా, దేనికి ఎవరి దగ్గర అడగాలన్న సెన్సు పాపం అక్కడ ఉన్న ప్రజలకు, పాపం వాళ్ళ అమాయకులు, నాకు తెలిసినంతవరకు ఇక్కడ మాట్లాడే వాళ్ళంతా అమాయకులు. దాన్ని పబ్లిష్ చేసే మీడియా ఉంది కదా, ఛానల్, అక్కడ మైక్ పట్టుకొని, మరి ఆడికన్నా తెలియాలి కదా, ఇది కాదమ్మా మనం మాట్లాడాల్సింది ఈ సందర్భంలో, ఇది ఒక ఇల్లు పరిస్థితి ఇది సార్, మాకు వర్షాలు పడుతున్నాయి సార్, మా ఇల్లులు కూలిపోయేలా ఉన్నాయి సార్, మేము కాలువ ఒడ్డున ఉన్నాం సార్, మాకు అక్కడ ఇక్కడంతా మొత్తం చెత్త చెదారం పేరుకుపోయింది సార్, మొత్తం మురికి నీళ్ళు వస్తూ ఉన్నాయి సార్, మా ఇంట్లోకి పాములు ఇవన్నీ వస్తూ ఉన్నాయి సార్, కాబట్టి మమ్మల్ని ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి అర్జించడం వేరు. సరే డిమాండ్ చేయండి, పోనీ డిమాండ్ చేయండి, అంతేగాని నెల రోజుల్లో జస్ట్ ఒక యాభై రోజులు, జస్ట్ ఒక యాభై నలభై రోజులు ప్రమాణ స్వీకారం చేసిన PawanKalyan ఇక్కడ నింది, మీరు మనుషులే కాదురా, మీరు మనుషులే కాదు అసలు.
సార్. ఇంకా అప్పటి నుంచి ఇంకేమి దానికి ఎవరు సొల్యూషన్ చేయలేదు సార్.
ఏం చేయలేదు సార్, అలా వదిలేసింది సార్.
ఇదే సార్. అందుకండి నైట్ కోసం బాగా బాధపడతాం సార్. ఏం మాటకండి, పిల్లల కోసం కొంచెం ఇబ్బంది పడతాం.
నా పేరు లంక లక్ష్మి అండి. మేము వచ్చి ముప్పై సంవత్సరాలు అవుతుందండి. పిల్లలతో చంటి పిల్లలతో ఉంటున్నామండి కాలవారన. మాకు ఏమి కూడా ఎవరు దారి చూపించట్లేదండి.
ముప్పై సంవత్సరాలు
పిల్లలతో చంటి పిల్లలతో ఎప్పుడు.
కరెక్ట్, ఈమె మాట్లాడింది కరెక్ట్. మేము ముప్పై సంవత్సరాల నుంచి ఉంటున్నాం సార్, గతంలో వచ్చిన ప్రభుత్వాలు ఏవి మమ్మల్ని ఆదుకోలేదు సార్, మొన్నటిదాకా ఉన్న వైసీపీ కూడా మా వంక చూడలేదు సార్, అంతకు ముందున్న టీడీపీ కూడా మమ్మల్ని పట్టించుకోలేదు సార్, దానికి ముందున్న కాంగ్రెస్ కూడా మమ్మల్ని పట్టించుకోలేదు సార్, అంతకుముందున్న టీడీపీ కాంగ్రెస్ ఎవ్వరు కూడా మా దగ్గర రాలేదు సార్, ముప్పై సంవత్సరాల నుంచి మేము ఇక్కడే పడి సత్తాం సార్. కాబట్టి PawanKalyan గారు మీరు అధికారంలోకి వచ్చారు సార్, మాకు ఏమైనా న్యాయం చేయండి అని చెప్పి అర్జించండి అమ్మ తల్లి. నెల రోజులు కాబట్టి అర్జి అర్జించండి. PawanKalyan దగ్గరికి పోయిన తర్వాత ఒక రెండు మూడు సార్లు మీరు వినతి పత్రాలు అందించిన తర్వాత కూడా ఆయన ఎలాంటి రెస్పాన్స్ ఆయన దగ్గర నుంచి రాకపోతే అప్పుడు మీకు ఏమన్నా డిమాండ్ చేయాలనిపిస్తే అప్పుడు డిమాండ్ చేయండి, కానీ ఇలా నిందించొద్దు, ఇది కరెక్ట్ కాదు అసలు. ఇది PawanKalyan వచ్చి ఏం చేస్తలేడు, ఆయనను గెలిపించుకున్న అభివృద్ధి లేదు, దాని గురించి ఎందుకు మీకు? మీ ప్రాబ్లం గురించి మీరు మాట్లాడండి. మీరు రాష్ట్ర అభివృద్ధి గురించే మాట్లాడదలుచుకున్నారా? అట్లయితే ఈరోజు బడ్జెట్ కేంద్రం నుంచి ఎంత తీసుకొచ్చిండో చూడండి, ఎన్ని వేల కోట్ల రూపాయలు పట్టుకొచ్చిండో చూడండి PawanKalyan. ఆ డబ్బులతో ఎంత డెవలప్మెంట్ జరుగుతుందో చూడండి. ఇప్పుడు సమస్య అది కాదు కదా, మీ ఇల్లు సమస్య, మీ వర్షాల సమస్య, మీ కాలువగట్టు సమస్య, మీ ఇంట్లో పిల్లలతో సమస్య. మీరు దాని గురించి ఇక్కడ మాట్లాడాలి తప్పితే మిగతా పదాలు ఎందుకు వస్తాయి అసలు? మాట్లా చెప్పు.
బట్టి ఉంటామండి. ఎవరు కూడా సాయం చేయట్లేదు. మాకు ఇల్లు కూడా ఏమీ లేదండి. ఇక్కడికి వచ్చి రాత్రి కూడా గోడ పడిపోనండి అండి. మేము చాలా తినడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుందండి. పాపం మా ఆయన గట్రా ఎక్కడ బయటకు వెళ్ళదండి. పిల్లలతో ఉన్నామండి. ఇప్పుడు వచ్చి మమ్మల్ని అందరూ వస్తున్నారు కదా, చూపి చేస్తాం చేస్తున్నాం అంటున్నారండి. చేయట్లేదండి, ఎవరు కూడా చేయట్లేదండి. దోమలు దోమలండి, పాములు పందికొక్కులు ఎన్ని వచ్చేస్తున్నాయి చంటి పిల్లలతోనండి. మొన్న రాత్రి కూడా తాసుపాము వచ్చేసిందండి. మేము నలుగురు పా పాతిక దగ్గర నుండి నలుగురు తీసుకొస్తే నాలుగు వేల రూపాయలు తీసుకున్నారండి. ఆ పాము సడన్ గా నీళ్ళు వేసుకుని పిల్లల్ని పొడిచేవలసిందండి. మాకు చాలా ఇబ్బంది అయిపోతుందండి. అక్కడ మేము చాలా పేదవాళ్ళు అండి. మాకు తినడానికి కూడా ఏమి ఉండట్లేదండి. పది వచ్చి ఇలాగ వచ్చి ఇలా పోతున్నారండి. మీకు చేస్తాం, మీకు మంచిగా చెప్తాం, మీకు మంచి జరుగుతుంది అంటున్నారండి. ఇప్పుడు వచ్చి ఎవరు కూడా ఏ న్యాయం చేస్తా లేదండి. ఇలా చూస్తున్నారు పోతున్నారండి, అంతేనండి. ఈ ఆ చెట్లు పొట్ల వాళ్ళండి, ఇంట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయండి.
ఇది పద్ధతి,
అదేమో మట్టి గోడలండి, గోడలు కూడా పడిపోయాయండి సారు. రా మొన్నటి నుండి అండి. పాపం పిల్లలతో కూడా చంటి పిల్లలు కూడా నీకు ఇలాగ పెట్టుకుని ఉంటున్నామండి. నిద్ర సుఖాలు అనుకుంటాను నీకు ఇలాగ ఉంటున్నామండి సార్ పిల్లలతోని.
ఇది
చాలా టెన్షన్ గా ఉందండి. ఫోన్ చిన్న చంటి పిల్లలు కదండి, పాములు వచ్చేస్తున్నాయి, గోడ పెట్టుకొని వచ్చేస్తున్నాను, పాకుకుంటూ వచ్చేస్తున్నాను సార్. మాకు ఇక్కడ దిక్కి మొక్కి ఎవరు లేదండి సార్. మీరే అన్నీ మీరే చూడండి సార్. కొంత తినడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉన్నాను సార్.
అది ఇది పద్ధతి. ఇలా అడిగితే ఎవరైనా రియాక్ట్ అవుతారు, ఎవరైనా రెస్పాండ్ అవుతారు, ఎవరైనా ఏమైనా చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఇలా ఇలా అడగాలి. అడగడానికి ఒక అర్థం, ఒక ముందు ముందే పోయి డైరెక్ట్ మెడకే ఎవరు పట్టుకోరు కదా కారణం లేకుండా. మీరు ఒకసారి అడగండి, రెండు సార్లు అడగండి, ఎవరు రెస్పాండ్ అవ్వకపోతే అప్పుడు మీరు డిమాండ్ చేయండి, తప్పులేదు.
కానీ మీడియా వచ్చింది కదా, వాళ్ళు ఏది చెప్తే అది మాట్లాడుతూ ఉంటే మీరే ఫూల్స్ అవుతారు తల్లి. నేను నేను మిమ్మల్ని తప్పు పట్టాలని కదా, ఆ మనుషులు నిజంగా అమాయకపు మనుషులు, వాళ్ళ వాళ్ళని నాకు కామెంట్ చేయాలని కాదు, కానీ మీ నోటి వెంట పలికించే పదాలు, ఆ మాటలు వాళ్ళు చెప్తా ఉంటే మీరు ఫాలో అవుతారు కదా. కొంచెం ఆలోచించండి, కొంచెం ఆలోచించండి. ఆ చివరిలో మాట్లాడిన తల్లి చాలా చక్కగా మాట్లాడింది. కాబట్టి అక్కడ ఉన్న వర్మ గారు కావచ్చు, లేకపోతే అక్కడ ఉన్న జన సైనికులు కావచ్చు, ఒకసారి వెళ్ళి ఆ కాలువ ఒడ్డున ఉన్న పరిస్థితిని చూడండి. ఏమన్నా కుదిరితే వాళ్ళకి ఆహార పొట్లాలు ఏమన్నా కొంచెం ఏముంది, ఒక వెయ్యి రూపాయలు పెడితే నాకు తెలిసి అందరికీ భోజనాలు అయిపోతుంది ఒక పూటకి. నాకు తెలిసి ఎక్కువ కుటుంబాలు ఉండవు, అవి చాలా తక్కువే కనపడతారు, జనాలు కూడా చాలా తక్కువ కనపడతారు. కాబట్టి ఏమన్నా సహాయం అయితే చేయండి తప్పకుండా. టీడీపీ వాళ్ళు కూడా, వర్మ గారు కూడా దగ్గరుంటే వెళ్ళండి, చూడండి ఒకసారి దయచేసి. ఓకే, thank you, జై హింద్.